సెప్టెంబర్ ఏడవ తేదీన మనకు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇదే పౌర్ణమితో కూడి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేయండి. కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. అలానే కాకుండా దరిద్రుడు కూడా ధనవంతుడు అయిపోతాడనమాట. అందుకే ఏంటంటే కనుక ఉప్పు పరమ పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. ఉప్పు ఏంటంటే కనుకనండి చెప్పాలంటే చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఎందుకు ఉప్పు పవిత్రమైనదంటే కనుక ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది. లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం కాబట్టి ఆ సముద్రం నుంచి ఏంటంటే కనుక ఈ ఉప్పు లభించడం అనేది జరుగుతుంది కదా. అందుకే గ్రహణం రోజున ఏంటంటే కనుక ఉప్పుతో పరిహారం చేసుకుంటే తప్పకుండా అండి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఉప్పుతో ఏం చేయాలి, గ్రహణం రోజు ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి మనకు ఆదివారం అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం పౌర్ణమి అంటే భాద్రపద పౌర్ణమి. అలానే కాకుండా రాహుగ్రస్త చంద్రగ్రహణం, ఇది చాలా చాలా శక్తివంతమైన గ్రహణం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ గ్రహణం మోస్ట్ వెరీ పవర్ఫుల్ అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ గ్రహణం వల్ల ఏంటంటే కనుక కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి చెడు జరుగుతుంది. రాసుల ప అంటే రాసుల వారి పరంగా మనం గమనించుకున్నట్టయితే. అలానే కాకుండా ఈ గ్రహణం రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఈ గ్రహణం ఏంటంటే కనుక రాత్రి సమయాలలో ఏర్పడుతుందండి. అంటే రాత్రి తొమ్మిది గంటల సమయాలలో ఏర్పడి ఆ తర్వాత ఏంటంటే కనుక ఎనిమిదవ తేదీ రాత్రి అంటే ఒకటి గంటల నలభై తొమ్మిది నిమిషాలకేమో ముగిస్తుందన్నమాట. కాబట్టి ఈ గ్రహణం రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. ఆ సమయాలలో ఆహారాన్ని తినకూడదు, వండకూడదు, కూరగాయలను తరగకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక బయటికి వెళ్ళటం ఇలాంటివి చేయకూడదు. ఈ గ్రహణం ఏంటంటే మన ఇండియాతో పాటు అనేక దేశాల్లో కూడా కనిపిస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ గ్రహణం మన భారతదేశంలో అండి చాలా వరకు కూడా ఏంటంటే కనుక తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం అంటే ఏర్పడే సమయాలలో అంటే మనం ఆహారం తీసుకుంటే ఏమవుతుందంటే కనుక కొన్నిసార్లు ఏంటంటే ఆహారం అండి డైజెషన్ అవ్వక మనకు అంటే స్టమక్ సంబంధించిన పెయిన్స్ రావటం కానీ, లేదంటే కనుక ఏదైనా సరే జీర్ణకోశ వ్యాధులు రావటం కానీ ఇలాంటివి జరుగుతాయండి. అందుకే ఏంటంటే ఆ సమయాలలో ఆహారం తీసుకోవటం, తరగటం ఇలాంటివి చెయ్యకండి. గర్భిణీ స్త్రీలు అయితే అస్సలు కూడా బయటికి వెళ్ళకండి. అంటే తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమయ్యి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా గ్రహణం ఉంటుంది. సుమారు మూడున్నర గంటల పాటు ఏంటంటే కనుక చంద్రగ్రహణం అనేది ఉంటుంది. ఆ గ్రహణ సమయాలలో ఏంటంటే కనుకనండి చంద్రుడు ఎరుపు రంగులోకి వస్తాడనమాట. అందుకే తొమ్మిది గంటలకే సూతకాలం అనేది ప్రారంభమవుతుంది. అంటే ఏడవ తేదీ ఆదివారం నాడు మధ్యాహ్నం అండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి సూతకాలం అనేది మొదలవుతుంది. ఈ గ్రహణ సమయాలలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణం సమయంలో చంద్రుడు కన్యారాశిలో అంటే ఉంటాడు కాబట్టి శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయటం నిషేధం. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం కొన్ని నియమాలు ఆచరించుకుంటే మనకు మంచిది. మనం ముందే చెప్పాం కదా, వండుకోకూడదు, తినకూడదు, తరగకూడదు, బయటికి వెళ్ళకూడదు, వృద్ధులు, చిన్నపిల్లలు, అలానే కాకుండా ఏంటంటే కనుక గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళటం, గ్రహణాన్ని చూడటం ఇలాంటివి చెయ్యకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణం వీడిన తర్వాత తప్పకుండా అండి పట్టు విడుపు స్నానం అనేది చెయ్యాలి. ఖచ్చితంగా ఏంటంటే కనుక స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా అండి మీరు ఆ నీటిలో ఉప్పుని కలుపుకొని చెయ్యండి. అన్నిటికంటే శ్రేయస్కరం ఉప్పు అండి. కాబట్టి రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే మంచిది. కాబట్టి ఖచ్చితంగా ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఇక అనంతరం వచ్చేసి ఈ యొక్క గ్రహణం రోజున ఏంటంటే మీరు మర్చిపోకుండా రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకోండి. ఆ ఉప్పు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు మీ సొంతమవుతాయి. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే ఉప్పుని ఇంటికి ఖచ్చితంగా తెచ్చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదండి. ఉప్పు పరమ పవిత్రమైనదండి. మనకేంటంటే సంపాదన ఆగిపోతుంది, డబ్బు రాక నరకం చూస్తాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ముందుగానే మీరు ఉప్పుని తెచ్చుకున్న తర్వాత ఈ పనిని చేయండి. ఉదయం పూట చేసేసుకోండి. రాళ్ళ ఉప్పు తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో పోసుకొని ఆ బౌల్లో ఏంటంటే కనుక యాభై ఒక్క రూపాయి కానీ, పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, నూట పదహారులు కానీ, నూట పదకొండు కానీ మీ ఇష్టానికి తగ్గట్టుగా అండి. మీరు ఇంతే పెట్టండి అంతే పెట్టండి అని చెప్పట్లేదండి. ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, ఇంత డబ్బుని ఉప్పులో పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ ఉప్పు పాత్రలో మనం డబ్బు పెట్టిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే డబ్బు రావాలి, ఐశ్వర్యం పెరగాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం ఏదో ఒక రూపంలో మా దగ్గరకు వచ్చి పడాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత కాసేపు అమ్మవారి పటం ముందు ఉంచి అనంతరం ఏంటంటే కనుక ఆ ఉప్పులో పెట్టిన డబ్బుని తీసుకుని పర్సులో పెట్టుకోండి. పది రూపాయల కాగితాన్ని పెట్టుకుంటే ఆ పది రూపాయల కాగితం ఎంత శక్తివంతంగా మారుతుందంటే కనుక మనం ఒకవేళ పేదరికంలో ఉన్నాం, చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నాం అనుకోండి, అటువంటి పేదరికం నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. అటువంటి పేదరికం నుంచి కూడా మనం బయటికి రావటానికి ఏంటంటే కనుకనండి చక్కగా పనిచేసే పరిహారం అనమాట. అందుకే ఏంటంటే ఉప్పుతో ఈ విధంగా పరిహారం చేసేసి ఫలితం పొందండి. ధనం లేక నరకం చూసేవారికి ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇది తప్పక ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం, ఇది కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా అప్పు తీరుతుంది, అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతారు. ఉప్పుతో గ్రహణం రోజు మీరు ఏది చేసుకున్నా గ్రహణం పక్కన పెడితే పౌర్ణమి ఉంది కాబట్టి పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టమైనది. అందుకే ఏంటంటే కనుక గ్రహణానికి ముందే మీరు ఇంట్లో దీపం పెట్టుకోండి. అంటే సూతకాలం అనేది మనకు పన్నెండు గంటల తర్వాత మొదలవుతుంది కాబట్టి పన్నెండింట లోపే అంటే ముందే మనం ఏంటంటే ఆరింటి నుంచి మొదలుకొని పన్నెండు లోపండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి కాబట్టి పౌర్ణమి రోజు ఉదయాన్నే లేవటం అంటే మనము నార్మల్గా డైలీ ఎలాగైతే రొటీన్గా పనులు చేసుకుంటాం అవన్నీ చేసుకొని లక్ష్మీదేవికి దీపం పెట్టుకోవటం ఇలాంటివన్నీ కూడా చేసుకున్న తర్వాత అప్పుడు ఒక ఉప్పు ప్యాకెట్ని తెచ్చేసుకొని ఈ విధంగా పరిహారాలు చేసుకోండి, ఖచ్చితంగా పనిచేస్తాయి. గ్రహణం అనగానే చాలామంది భయపడతారండి. అలా భయపడకండి. ఆ గ్రహణంలో ఉండే కొన్ని అంటే ఇలా అంటే పవర్ఫుల్ శక్తులు ఉంటాయండి కొన్ని. ఆ పవర్ఫుల్ శక్తుల వల్ల కూడా మంచి జరుగుతుందనమాట. పరిహారం చేసుకుని మనం పూజ గదిలో పెట్టుకుంటే చాలండి. ఇంకా ఆ పరిహారం ద్వారా మనకు మేలు జరగటంతో పాటు మనం అద్భుతమైన రిజల్ట్ని అయితే చూడగలుగుతాం. ఆ అద్భుతమైన రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఇలా రాళ్ల ఉప్పుని తీసుకోండి. రాళ్ల ఉప్పు ఏంటంటే కనుక ఒక బౌల్లో పోసుకోండి. అలా పోసేసుకొని పరిహారం చేయండి. ఉప్పు ఒకవేళ మీ ఇంట్లో ఉందనుకోండి, ఈ పరిహారం కోసం ఏం తెచ్చుకోకండి. నార్మల్గా రాళ్ల ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోవాలనుకుంటే మాత్రం ఆ రోజు ఖచ్చితంగా గ్రహణానికి ముందే ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుని కొనుగోలు చేసి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి ఎక్కడున్నా అండి, ఏ మూలలో ఉన్నా ఎక్కడున్నా మన ఇంటికి ఖచ్చితంగా వస్తుంది. మనకు దైవానుగ్రహం ఉండదు కదా, అలాంటి వాళ్లకు ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఉప్పుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి ఉప్పుతో పాటు మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని ఒక నమ్మకం. కాబట్టి ఇలా ఉప్పు ప్యాకెట్ని చాలామంది కూడా పౌర్ణమి రోజు, అమావాస్యకు, కొన్ని ముఖ్యమైన తిథుల్లో ఏంటంటే కనుక ఉప్పు ప్యాకెట్ని కొంటారు. అంటే ఉప్పుని ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. గల్లులు ఉప్పు, రాళ్ళ ఉప్పు, దొడ్డు ఉప్పు, అలానే కాకుండా రాక్ సాల్ట్, ఇలా ఎవరిష్టానికి తగ్గట్టుగా వాళ్ళు పిలుస్తారు. కాబట్టి మనం ఏంటంటే కనుక ఉప్పుని తెచ్చుకున్న తర్వాత మట్టి పాత్ర కానీ లేదంటే కనుక నార్మల్గా గాజు పాత్రని కానీ తీసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని నిండుగా పోసేయండి. అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, ఐదు రూపాయల బిల్ల పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. అప్పులు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పు అనేది ఉండకూడదు, అప్పులు అనేది చెయ్యకూడదు అన్నట్టుగా మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే ఇప్పుడు అప్పు చేసినా కానీ అది తీర్చుకోవటానికి మన దగ్గర డబ్బు అనేది సరిపోదు, వడ్డీల మీద వడ్డీలు పెరుగుతాయి, అప్పు అనేది తీరక మనం బాధపడతాం, ఇబ్బంది పడిపోతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇలా ఈ తిదివార నక్షత్రం బాగుంది, చాలా చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఇలా ఉప్పులో డబ్బు పెట్టి అనంతరం ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఏంటంటే గ్రహణం తెల్లారండి మనం ఇంటిని క్లీన్ చేసేటప్పుడు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం అంతా కూడా ఇంకా పడుకొని లేచిన తర్వాత ఏంటంటే మీరు ఈ ఉప్పుని తీసుకెళ్ళి ఏంటంటే కనుక రావి చెట్టు మొదట్లో పెట్టేసి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక అప్పు తీరుతుంది. అప్పులకు అంటే మీరు అప్పు చేయకుండా అప్పిచ్చే స్టేజ్కి వెళతారు, అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. ఆ దేవుడే ఏదో ఒక రూపంలో ధనాన్ని మీ దగ్గరికి పంపిస్తాడు. ముఖ్యంగా ఉప్పుతో చేస్తున్నాం కాబట్టి పౌర్ణమి రోజు పరిహారం కావున లక్ష్మీదేవి అండి ఏదో ఒక మార్గంలో మీ దగ్గరికి తప్పనిసరిగా అండి డబ్బుని పంపిస్తుందన్నమాట. అది ఏ రూపము మనం అసలు పసిగట్టలేమండి, మనం తెలుసుకోలేమండి ఆ రూపము. అలా ఆ రూపంలో ఏంటంటే కనుక ఆ తల్లి మనకు ధనాన్ని సమకూరుస్తుంది, బాధని తీసేస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందన్నమాట. ఇలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఉప్పుతో ఇలాంటి పరిహారాలు చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగ తప్పదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఆ తల్లి అనుగ్రహం కలగటంతో పాటు ఆ తల్లి మన ఇంట్లో ప్రవేశించటం అనేది జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఇలా చేసేసి ఇంకా రావి చెట్టు దగ్గర పెట్టేసి వదిలేసి వచ్చేయండి, సరిపోతుందన్నమాట. ఇంకా దీని తర్వాత మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎవరికి చెప్పకుండా ఉంటే సరిపోతుంది. అందరికీ చెప్పుకొని చేసుకునే పరిహారాలు అయితే కావు. ఎవరికి చెప్పకుండా చేసుకుంటేవి అంటే చాలా వరకు కూడా మీకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి అనమాట. అదే నలుగురికి చెప్పి మనం చేసామనుకోండి, వాటి వల్ల ఏం పెద్దగా ప్రయోజనం ఉండదు, వాటి వల్ల నష్టమే చేకూరుతుంది. అప్పుల కూబిలో పడిపోయి అప్పుల బాధల్లో పడిపోయి ఇబ్బంది పడే వారికి అయితే ఇది ఒక మంచి దారి అని చెప్పొచ్చు. చాలా ఈజీ కదండి. ఐదు రూపాయలు పెడుతున్నాం, ఐదు కోట్ల అప్పును తీరుస్తుందండి ఆ ఉప్పు పరిహారము. అలానే కాకుండా సకల శుభాలను మనకు చేకూరుస్తుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అప్పుని తీరే మార్గం అనేది మనకు చూయిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం మంచి దారుల్లో నడిచేలాగా చేస్తుంది. అప్పు తీసుకున్నా ఏంటంటే కనుక త్వరగా తీర్చేలాగా కూడా ఈ పరిహారం అనేది మనకు పనిచేయుటకు జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇలా ఉప్పు పరిహారాన్ని అయితే అసలు మర్చిపోకుండా చేసుకోండి. ఇదేంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక మనము ఖచ్చితంగా మార్పుని చూడగలుగుతాం, అద్భుతమైన రిజల్ట్ మనం పొందొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం ఇప్పుడు చెప్పేది చేసుకోండి. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఏంటంటే అనుకోకుండా అండి కొంతమందికి పౌర్ణమి కలిసి రాదు. అంటే ఇప్పుడు ఏదో గాలి సోకిందండి, మాకు ఇబ్బంది ఉందండి, మాకు బాధలు కలుగుతాయండి, చాలా వరకు కూడా మాలోనే మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఆదివారం కూడా ఉంది కాబట్టి ఇలాంటి పరిహారం చేయటం వల్ల మంచిదండి. అదేనండి లవంగాల పరిహారం అనమాట. రెండే రెండు లవంగాలను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. లవంగాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం. అలానే కాకుండా లవంగాలతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. అందుకే ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకుని ఈ విధంగా చేసుకుంటే మీ భయము, ఆందోళన, అలానే కాకుండా మీ మీద ఏదైనా ఆవహించి ఉన్నా, లేదంటే మీలోనే మీరు కుమిలిపోతున్నా, కృషించిపోతున్నా, చాలా వరకు కూడా ఇబ్బంది, బాధ ఇలాంటివి ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ లవంగాల పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. రెండు లవంగాలను తీసేసుకుని పరిహారం చేసుకుంటే తప్పకుండా అది సిద్ధిస్తుందన్నమాట. అందుకే ఏంటంటే రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా అండి పువ్వు ఉండాలి. పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవని అర్థం అనమాట. అందుకే పువ్వు ఉండే లవంగాన్ని తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక చక్కగండి ఎడమ చేతిలో పట్టుకోండి. సమయం సందర్భం ఏమీ లేదు, ఉదయం నుంచి మొదలుకొని రాత్రి పన్నెండింటిలోపు ఎప్పుడైనా చెయ్యండి. గ్రహణం సమయంలో కూడా ఈ పరిహారం చేయొచ్చండి. అలా ఏంటంటే కనుక శక్తివంతమైన పరిహారం. మనకేంటంటేనండి మనం బాగున్నామనుకోండి, కొంతమంది మనపై చెడు ప్రయోగాలు చేస్తారు, మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. చాలా వరకు కూడా మనం ఏంటంటే కనుక నష్టాలు కష్టాలు ఎదుర్కొని మనం చాలా వరకు కూడా అండి నష్టాలు ఇలా పడుతూ ఉంటాం. అలానే ఎవరైనా ఏదైనా చేయిస్తారు, మన ఎదుగుదల ఆపాలని చూస్తూ ఉంటారు, మనపై ఏంటంటే కనుక చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఏంటంటే కనుక రెండే లవంగాలు, ఎక్కువగా అవసరం లేదు, పువ్వు ఉండాలి. అవి తీసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగండి మీకుండే ఇబ్బంది కానీ మీకుండే అంటే సమస్య కానీ ఏది ఉంటే అది చెప్పుకోండి. చెప్పుకొని ఆ లవంగాలను ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని చక్కగండి తల చుట్టూదా ఏడు సార్లు తిప్పండి. రెండు లవంగాలు ఎడమ చేతిలో పట్టుకొని ఏడు సార్లు తిప్పి ఆ లవంగాలను తీసుకెళ్ళి ఏంటంటే కనుక కొంచెం తొక్కని ప్రదేశంలో పడేయండి. అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. మీలో ఉండే నెగిటివిటీతో పాటు మీలో ఉండే కొన్ని చెడు శక్తులు, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరంటే గిట్టని వారు మీ పైన చేసిన చెడు ప్రయోగము, ఇవన్నీ కూడా అక్కడికక్కడే ఆగిపోతాయి. అక్కడి నుంచి ఏంటంటే కనుక వెనుతిరిగి వెళ్ళిపోతాయి, మీ దగ్గరికి రావు. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, మోస్ట్ పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు.
దీన్ని చాలామంది కూడా ఆచరిస్తారండి. లవంగాలే కదా అనుకోకండి, లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం అనమాట. లవంగాల వల్ల మీరు ఏది చేసుకున్నా కానీ మీకు ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ కలిసి వస్తుందండి. వన్ పర్సెంట్ కూడా మనకు గ్రహాల అనుకూలత స్థితిగతులు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటి వల్ల కూడా ఇంకా మేలు జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి తప్పకుండా ఫలితాన్ని అయితే చూస్తారండి.